Hello friends, welcome to our channel. Big breaking న్యూస్కి స్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు లైన్ క్లియర్ సమాచారం కోసం పూర్తి వీడియో చూడండి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే లైక్ కొట్టి, కామెంట్ చేసి షేర్ చేయండి. లేట్ చేయకుండా ఇక్కడ వివరాలకి వెళ్ళిపోయినట్లయితే తెలంగాణకు సంబంధించి టీజీఎన్పీడీసీఎల్ సంబంధించి ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వారికి సంబంధించిన బదిలీల కోసం చాలా రోజుల నుంచి వారు వెయిట్ చేస్తున్నారు. వారి యొక్క బదిలీలకు సంబంధించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీటికి సంబంధించిన లైన్ క్లియర్ అనేటివి గవర్నమెంట్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. 2025, 2026కు సంబంధించి ఎవరైతే బదిలీ కోసం వెయిట్ చేస్తున్నారో వారి యొక్క బదిలీ సంబంధించిన మార్గదర్శకాలను సంబంధించి సిఎండి కర్నాటి వరుణ్ రెడ్డి బుధవారం రోజునైతే ఈ యొక్క వార్త అయితే జారీ చేయడం అయితే జరిగింది. 2 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసి ఎవరైతే 2 సంవత్సరాలకు సంబంధించి ఉద్యోగం చేసిన వారు వెళ్తున్నారో వారి యొక్క సర్వీస్ కాలం అంతా కూడా పూర్తి చేసిన వారికి అందరూ కూడా ఇది వర్తిస్తుందన్న సమాచారం. పూర్తి చేసి ఉద్యోగుల బదిలీ కూడా వీరికి అర్హులు అని ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. వీరు 2 సంవత్సరాలు అయితే అర్హులుగా ఉండాలి. అదేవిధంగా ఉద్యోగుల బదిలీకి సంబంధించి కూడా పారదర్శకాలతో పాటుగా గ్రామీణ ప్రాంతాలలో ఎవరైతే ఖాళీల భర్తీకి ప్రాధాన్యం అయితే ఇవ్వడం అయితే జరిగింది. నేడు వాటికి సంబంధించిన జాబితా సంబంధించి కూడా లిస్ట్ అనేది కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఉంటాయని కూడా సమాచారం. అదేవిధంగా రేపటి రోజున దాదాపు మధ్యాహ్నం 2 గంటల వరకు ఈ యొక్క అభ్యంతరాలు ఎవరైతే ఉన్నాయో వాటికి సంబంధించిన కంప్లైంట్స్ అన్ని కూడా స్వీకరిస్తారని కూడా సమాచారం అయితే అందరం అయితే జరిగింది. ఏం లేదండి, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన ఎవరైతే బదిలీలు ఉంటాయో బదిలీలకు సంబంధించి కూడా 2 సంవత్సరాల వరకు సర్వీస్ అని పూర్తి చేసిన వారికి ఒక బదిలీలకు అర్హులని ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ఎవరైతే దీనికి సంబంధించిన టీజీఎన్పీడీసీ ఉద్యోగస్తులు ఉన్నారో వీడియోను కూడా అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన సమాచారం మీకు వివరాలు అన్నీ కూడా అందించడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి.